Hi friends, welcome to my channel Bittu Rishi two zero two three. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ఎండు చేపల కర్రీ. ఈ ఎండు చేపల కర్రీ ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఇక్కడైతే నాలుగు ఆనియన్స్ని తీసుకున్నాను. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇలా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ ఎండు చేపల్ని తీసుకొని వాటికి ఉన్న తల భాగం, తోక భాగాన్ని అయితే తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత వీటిని గోరువెచ్చని నీటిలో వేసుకుంటే వాటికి ఉన్న దుమ్ము, ఇసుక, మట్టి ఇవన్నీ వెళ్ళిపోతాయి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎండు చేపలకున్న తల భాగం, తోక భాగం తీసేయాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత అందులో అయితే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే ఇందులో వేసేసి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసి అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఎండు చేపల్ని మనం గోరువెచ్చని వాటర్లో వేసేసాం కదా, ఇప్పుడు ఈ వాటర్ నుంచి ఈ ఎండు చేపల్ని తీసేసి మనం ఈ కడాయిలో వేసేసి అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ ఎండు చేపలను అయితే ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎండు చేపలు ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఇక్కడైతే నేను రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసాను. మీరు ఎక్కువ కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండునైతే ఇలా రసం చేసుకొని ఈ రసాన్ని ఈ కర్రీలో వేయాలి. ఇప్పుడైతే చింతపండు రసం వేసేసాం కదా, చింతపండు రసం వేసాక ఒకసారి కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రసం అనేది కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి.
చివరగా ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసి ఒకసారి కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక్క మెతుకు కూడా వదలకుండా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you for watching this video.